మీరు పక్కనే చూస్తూ ఉంటే ఈ వీడియో జువ్వలదిన్నె హార్బర్, జువ్వలదిన్నె హార్బర్ సముద్రం దగ్గర పర్యాటకుల సందడి చూస్తే ఎవరు గుర్తు వస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు వస్తారు. ఎందుకంటే ఆ ఫిషింగ్ హార్బర్ని నిర్మించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి. బ్లూ ఎకానమీ కల సాకారం దిశగా 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు ఒకేసారి నిర్మాణం చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. భారతదేశ చరిత్రలో ఇన్ని నిర్మాణాలు ఒకేసారి మొదలుపెట్టడం మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఆ ముఖ్యమంత్రి మాత్రమే చేయగలిగాడు. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, పోయారు. ఎవరు కూడా సముద్ర తీరాన్ని ఇలా ఉపయోగించుకోవచ్చు, ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు అనేసి ఆలోచన ఎవరూ చేయలేరు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఎందుకంటే 900 కిలోమీటర్లకు పైగా సముద్ర తీరం ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దేశంలోనే I think నా దేశం రెండో రాష్ట్రం అనుకుంటా. అటువంటి సముద్ర తీరాన్ని యూటిలైజ్ చేసుకొని ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ జరిగితే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ఉద్యోగ కల్పన పెరుగుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ దిశగా అడుగులు వేస్తూ 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు కూడా ఒకేసారి నిర్మాణం చేపట్టడం కూడా జరిగింది. ప్రభుత్వ తరపున నిర్మాణాలు కూడా చేపట్టాడు. కానీ ఇప్పటి కూటమి ప్రభుత్వం వాటన్నిటిని కూడా ప్రైవేటు పరం చేసేస్తుంది, ప్రైవేట్ పరం చేసేస్తుంది, అమ్మేస్తుంది. మెడికల్ కాలేజీల పరిస్థితి అయితే ఇంకా దేవుడు ఎరుగ. అసలు మెడికల్ కాలేజీలో సీట్ల కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇస్తానన్నా కానీ ఈ కూటమి ప్రభుత్వం మాకు వద్దు బాబోయ్, మేము వాటిని ప్రైవేట్ పరం చేస్తున్నాము, తర్వాత ఆలోచన చేసుకుందామని చెప్పేసి పక్కన పెట్టేశారు, పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఏదైతే ఈ అప్కమింగ్ ఇయర్లో మెడికల్ కాలేజీలో 3-4 ఓపెనింగ్ స్టార్ట్ అయిపోవాల్సింది, కానీ కూటమి ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ తీసుకోలే. మాకు ఇప్పుడు అలా సీట్లు వద్దు, దాన్ని మేము వేరే వాళ్ళకి ప్రైవేట్ పరం చేస్తున్నాం, తర్వాత కానీ తర్వాత చూసుకుందామని చెప్పేసి సైలెంట్ అయిపోయారు. అటువంటి దుర్మార్గపు కూటమి ప్రభుత్వంలో మనం ఉన్నాం. పులివెందుల మెడికల్ కాలేజ్ కూడా అయిపోయింది, ఇంకా క్లాసెస్ కూడా స్టార్ట్ అవ్వాలా సీట్లు కానీ ఇస్తే, కానీ కూటమి ప్రభుత్వం ఆపేసింది. ఈ రాష్ట్రంలో ఫిషింగ్ హార్బర్లైనా అదేవిధంగా పోర్ట్లైనా ఏమైనా సరే ఈరోజు డెవలప్ అయ్యాయి అంటే దాని జగన్మోహన్ రెడ్డి గారే నాంది. ఆయన చేసినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అలాంటివి.